అందరికీ నమస్తే, నేను మీ కాజా హుస్సేన్, మీరు చూస్తున్నారు kranthi kiranam. ప్రస్తుతము అన్ని ప్రభుత్వ హాస్పిటల్లో ఏం జరుగుతుందనేది మనము ఈ వీడియో రూపంలో చేస్తున్నాము. దయచేసి ఈ వీడియో ఒకసారి చూడండి.
ఈ టాబ్లెట్లు బయట తీసుకో.
బయటనా సార్? బయట ఏంటి సార్? ఇది గవర్నమెంట్ హాస్పిటల్ కదా సార్?
అవును, గవర్నమెంట్ హాస్పిటలే, కానీ ఆ టాబ్లెట్లు దొరకవు, బయట పోయి తెచ్చుకపో.
సార్, గవర్నమెంట్ హాస్పిటల్ అయితే మరి బయటకి ఏంటికి రాస్తున్నారు సార్?
ఇంతకేం కావాలి నీకు?
ఏం లేదు సార్, బయట ప్రైవేట్ హాస్పిటల్ పోలేకనే సార్ మా లాంటి వాళ్ళు గవర్నమెంట్ హాస్పిటల్కి వచ్చేది. మీరు మళ్ళీ బయట మెడికల్ షాప్లకు రాసితే మేము ఎక్కడి నుంచి తెచ్చుకుంటాం సార్?
ఎందుకంటే ఈ టాబ్లెట్స్ ఇక్కడ దొరకవు, అందుకని బయట రాసిచ్చిన.
మరి ఈ ట్యాబ్లెట్లు లేనప్పుడు పైనుంచి తెప్పియొచ్చు కదా సార్?
ఏ ఆపు నీ సోది, నువ్వేమన్నా చెప్పాలనుకుంటే పైన ఇన్ఛార్జ్ ఉంటాడు, పోయి చెప్పుకపో.
సార్, మీరు డాక్టరే కదా సార్, మీరు చెప్తే వింటారు కదా సార్.
నువ్వు నా టైం ఎందుకు వేస్ట్ చేస్తున్నావు? బయటికి బా.
సారీ సార్, మీ టైం వేస్ట్ చేసినందుకు. ఈ ట్యాబ్లెట్లు బయట కొన్నంత డబ్బు లేకనే కదా సార్ ఈ గవర్నమెంట్ హాస్పిటల్కి వచ్చేది మేము. మా బాధ అర్థం చేసుకోండి సార్. అయినా నాకు ఒకటి అర్థం కాదు సార్, గవర్నమెంట్ హాస్పిటల్ ముందు అన్ని ప్రైవేట్ మెడికల్ షాపులు ఎందుకున్నాయి సార్? గవర్నమెంట్ హాస్పిటల్ ఉన్నప్పుడు గవర్నమెంట్ మెడికల్ షాప్ కూడా ఉండాలి కదా సార్.
ప్రతి ఒక్క డాక్టర్ ఏం చేస్తున్నారు, బయట నుంచి తీసుకురండి అని మెడికల్ షాప్లకి పంపిస్తున్నారు. మరి మెడికల్ షాప్ వాళ్ళు ఏం చేస్తున్నారు, ఇక్కడ ముందరే మెడికల్ షాప్లో పెట్టుకొని వాళ్ళు లక్షలు సంపాదిస్తున్నారు. బీద వాళ్ళు, లేని వాళ్ళు, మరి వీళ్ళు బయట పోయి మందులు కొనే పరిస్థితి ఉందా ప్రస్తుతానికి? ఇక్కడ ఏం లేకనే కదా మనం ప్రభుత్వ హాస్పిటల్కి వస్తున్నాము. బీద వాళ్ళ కోసం పెట్టినదే కదా ఈ హాస్పిటల్. మరి వీళ్ళకి మళ్ళీ బయట నుండి మీరు మెడిసిన్స్ తెచ్చుకోండి, మందులు తెచ్చుకోండి అని బయట రాసిస్తే వాళ్ళకి మళ్ళీ ఆ ఖర్చులు ఎక్కడి నుండి వస్తాయి? కాబట్టి ఏంటంటే ఇప్పుడు బయట మందుల షాపులకి పంపించడం అనేది ఎంతవరకు కరెక్టు? ఎందుకు మనం మెడిసిన్స్ అప్డేట్ చేసుకోలేకపోతున్నాము? గర్భవతులకు ఇక్కడ స్కానింగ్ చేసి అన్ని చెక్ చేస్తారు, కానీ టిఫా స్కానింగ్ కోసం మళ్ళీ కర్నూలుకి రెఫర్ చేస్తున్నారు. మరి టిఫా స్కానింగ్ ఒక్కొక్కటి వచ్చి 2000 నుంచి 2500 వరకు అవుతుంది. మరి టిఫా స్కానింగ్ 2500 పెట్టుకునేటువంటి స్తోమత ఉందా? మరి గవర్నమెంట్ కొంతమంది డాక్టర్లు ప్రైవేటు వాళ్ళతో వీళ్ళు కాంటాక్ట్ చేసుకొని ఈ ఏదైతే స్కానింగ్ సెంటర్స్ ఉన్నాయో స్కానింగ్ సెంటర్కి రెఫర్ చేస్తున్నారు. గవర్నమెంట్ డాక్టర్కి కావాల్సినటువంటి కమిషన్స్ వాళ్ళు ఇక్కడ ప్రొవైడ్ చేస్తున్నారు. అంటే ఇక్కడ నుంచి కర్నూలుకి స్కానింగ్ సెంటర్కి రెఫర్ చేసి అక్కడ నుంచి వీళ్ళు గవర్నమెంట్ డాక్టర్లు ఇన్కమ్ పొందుతున్నారు. అదే టిఫా స్కానింగ్ మనం ఇక్కడ కల్పిస్తే ఈ 2500 2000 రూపాయలు పెట్టేటువంటి లేనటువంటి వాళ్ళు స్తోమత మరి వాళ్ళు చాలా ఇబ్బందులు పడాల్సిన పరిస్థితి ఉంది. ప్రతి ఒక్క డాక్టర్ ఏం చేస్తున్నారు, బయట నుంచి మెడికల్ షాప్కి వీళ్ళు మందులు తెచ్చుకోండి అని చెప్పి రెఫర్ రాసిస్తున్నారు. మరి బయట మందులు తెచ్చుకోవాలంటే కొన్ని వందలు వేల రూపాయలటువంటి ఖర్చు. మరి ఇక్కడ చూస్తే మందులు లేవు, ఆ మందులు తెచ్చుకోవడానికి బయటికి పోవాలి. మరి అంత డబ్బు ఎక్కడి నుండి ఈ పేదవాళ్ళు సమకూర్చుకుంటారు? ఇది కూడా మనం గమనించాల్సిన అవసరం ఉంది. కాబట్టి ప్రభుత్వాలకు మేము కోరేది ఏంటంటే మీరు విద్యా వైద్యం ఉచితంగా కల్పించండి. విద్యకి మీరు ఎన్ని కోట్లు ఖర్చు పెట్టినా నష్టం లేదు. ఈ ఉచిత పథకాలు తీసేయండి. విద్య కోసం కొన్ని లక్షల రూపాయలు, కోట్ల రూపాయలు చెల్లించినా తప్పు లేదు. వైద్యానికి కొన్ని కోట్ల రూపాయలు చెల్లించినా తప్పు లేదు. ఎందుకంటే ఆరోగ్యం అనేది చాలా ప్రధానం. మనిషి బతికి ఉండాలంటే ఆరోగ్యం కావాలి. ఆరోగ్యం కోసం ఎంతైనా ఖర్చు పెట్టడానికి మనిషి ఎప్పుడు కూడా ముందు ఉంటాడు. మరి ఈ ఆరోగ్యానికి ఖర్చు పెట్టలేకనే కదా ఈ ప్రభుత్వ హాస్పిటల్కి వస్తున్నది. మనం ఇక్కడ గమనిస్తే లైన్లో కొన్ని మహిళలు అందరూ కూడా ఇక్కడ క్యూలో ఉన్నారు. దేనికోసం ఉన్నారు? వీళ్ళందరూ కూడా రకరకాల డిసీజ్ తో బాధపడుతున్నారు. లోపల చూస్తే సదుపాయాలు తక్కువగా ఉన్నాయి. 30 పడకల ఆసుపత్రి అయినా కూడా ఇంకా ఎక్విప్మెంట్ లేక, సదుపాయాలు లేక, కూర్చోవడానికి కుర్చీ లేక, తాగడానికి మంచినీళ్ళు లేక చాలా ఇబ్బందులు పడుతున్నారు ప్రజలు. ప్రస్తుతం గవర్నమెంట్ డాక్టర్లు అందరూ కూడా ప్రతి ఒక్కరు బయట క్లినిక్ పెట్టుకొని వాళ్లకు రెఫర్ చేస్తున్నారు. ఈ మెడిసిన్స్ తెచ్చుకోండి, లేదంటే సాయంత్రం పూట మళ్ళీ వీళ్ళు సపరేట్ హాస్పిటల్ పెట్టుకొని ఇక్కడ ప్రైవేట్ గవర్నమెంట్ నుంచి వచ్చే ఆదాయం తీసుకుంటున్నారు. అక్కడ మళ్ళీ హాస్పిటల్ పెట్టుకొని సాయంత్రం పూట ఇక్కడికి వచ్చేటువంటి పేషెంట్ని అక్కడ మార్చుకొని వాళ్ళు దాని నుంచి లబ్ధి పొందుతున్నారు. అక్కడ మెడికల్ నుంచి లబ్ధి పొందుతున్నారు, స్కానింగ్ సెంటర్ నుంచి లబ్ధి పొందుతున్నారు. ఇది ఒక పెద్ద మాఫియాగా తయారైపోయింది. ఎందుకంటే ఆరోగ్యం కోసం ఎంతైనా ఖర్చు పెడతారని చెప్పి ప్రజలను ఈ విధంగా గవర్నమెంట్ డాక్టర్లే ఈ రకంగా చేస్తున్నారు. ఇక్కడ వెల్దుర్తిలో వసతులు లేవు. గవర్నమెంట్ హాస్పిటల్ కర్నూలు పోండి, కర్నూలులో ఫెసిలిటీ ఉంటారు. గవర్నమెంట్ హాస్పిటల్ కర్నూలు పోతే, కర్నూలు పోతే ఉన్నంత ఇది ఎక్కడ లేదు. వాళ్ళు మనుషుల్ని పురుగుల్లాగా చూస్తారు, కనీసం మనిషికి విలువ ఇవ్వరు. గవర్నమెంట్ హాస్పిటల్ పోతే అక్కడ పరిస్థితి ఎట్లుందంటే అదేదో ఒక అంటురాని రోగాల మాదిరి ఒక దూరంగా వాడిని తీసేసి మాట్లాడతారు. ఒక రోగి అక్కడ పోయినారంటే వానికి ఇచ్చేటువంటి ట్రీట్మెంట్, అతను వాళ్ళు వాడేటువంటి భాష, వాళ్ళు చేసేటువంటి విధానానికే ఆ రోగి చాలా బాధపడి జీవితంలో మనం గవర్నమెంట్ హాస్పిటల్కి పోకూడదు అనే విధంగా తయారవుతున్నారు. ఎందుకోసం అంటే వాళ్ళు రిసీవ్ చేసుకునే విధానం సరిగా ఉండదు, వాళ్ళు మాట్లాడే విధానం సరిగా ఉండదు, వాళ్ళు ఇచ్చే మెడిసిన్స్ సరిగా ఉండవు. ఆ మెడిసిన్స్ లేవు, మళ్ళీ బయట నుండి తెచ్చుకోండి అంటారు. ఇంకా మళ్ళీ బయట నుండి తెచ్చుకోవడానికి ఏముంది? ఇక్కడే ఆ ఫెసిలిటీ కల్పిస్తే ఇంత పెద్ద మండలానికి, ఇంత పెద్ద 42 గ్రామాలకి, 2 మండలాలకి ఇంత పెద్ద హాస్పిటల్ ఉన్నప్పుడు ఇక్కడే అన్ని సదుపాయాలు కల్పిస్తే మళ్ళీ మనం కర్నూలుకి వెళ్ళాల్సిన అవసరం ఏముంది? కర్నూలుకి ఎందుకు మనం పోవాల్సి ఉంది? జనరేటర్ ఎందుకు లేదు? జనరేటర్ సదుపాయం కల్పించండి. సిజరిన్ ఇక్కడ అవకాశం పెట్టారు, కానీ సిజరిన్ లో సరైనటువంటి ఫెసిలిటీ లేవు. ఇక్కడ సరిగా లేదు, మళ్ళీ కర్నూలు పోండి అంటారు. కర్నూలుకి ఎందుకు పోవాలి? ఇక్కడే ఎందుకు ఆ ఫెసిలిటీ కల్పించడం లేదు? దయచేసి అర్థం చేసుకొని వెల్దుర్తి ప్రజల్ని, వెల్దుర్తి మండలంలో ఉన్నటువంటి ప్రజల్ని మళ్ళీ కర్నూలు పోనీయకుండా వైద్యం ఇక్కడే అందితే అందరూ కూడా చాలా సంతోషంగా ఉంటారు. ఎందుకంటే గతంలో ఇప్పుడు డెంగ్యూ వ్యాధి వచ్చినప్పుడు అనవసరంగా చిన్న చిన్న పిల్లలు చనిపోతున్నారు. మరి పిల్లల ప్రాణాలు మనం ఎందుకు కాపాడలేకపోతున్నాం? చిన్న పిల్లలను కాపాడలేని ప్రభుత్వాలు ఎందుకున్నాయి? మన మనిషి యొక్క మన లైఫ్ ని కాపాడుకోలేనప్పుడు ప్రభుత్వాలు ఎందుకు?
ఆరోగ్యాన్ని భద్రత లేనప్పుడు ప్రభుత్వాలు ఎందుకు? సరైన చదువు లేనప్పుడు ప్రభుత్వాలు ఎందుకు? దయచేసి ప్రభుత్వాలకు మేము ఒకటే చెప్తున్నాము, ఆరోగ్యానికి చదువుకి మీరు ఎన్ని కోట్లు ఖర్చు పెట్టినా తప్పు లేదు. వైద్యం అనేది చాలా అవసరము. వీళ్ళు కొన్ని కోట్ల రూపాయలు వైద్యానికి కట్టుకోలేక, ఆరోగ్యం కాపాడుకోలేక ప్రాణాలు చనిపోతున్నారు. చనిపోయిన కుటుంబంలో బాధలు ఎన్ని ఉంటాయో మాకు తెలుసు. కాబట్టి దయచేసి అర్థం చేసుకొని ప్రభుత్వానికి మేము ఒకటే చేస్తున్నాం, మంచి వైద్యాన్ని ఇవ్వండి, మంచి చదువుని ఇవ్వండి, అంతకంటే ఏం కోరట్లేదు. పేద ప్రజలకు కావాల్సింది నిత్యం కూడా చదువు, ఆరోగ్యం, ఇవి తప్ప ఏం లేవు. రెండు గాన మీరు ఇవ్వగలిగితే ఎటువంటి ఉచిత పథకాలు ఇవ్వాల్సిన అవసరం లేదని చెప్పి kranthikiranam తరపున మీ కాజా హుస్సేన్. నమస్తే.